Hi my dear competitive aspirants, welcome to Jaidev Polity Academy. భారత రాజ్యాంగం అనేటువంటి టాపిక్లో మనము భారత రాజ్యాంగ చారిత్రక నేపథ్యం మనం చెప్పుకుంటూ ఉన్నాం. గత క్లాస్లో మనము రెగ్యులేటింగ్ చట్టం 1773 కోసము, ఫిట్ ఇండియా చట్టము 1784 కోసం డిస్కస్ చేయడం జరిగింది. 1773 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా బెంగాల్ గవర్నర్ యొక్క పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్గా మార్చడం జరిగిందని, సో అలా మొదటగా వచ్చినటువంటి వ్యక్తి వారెన్ హేస్టింగ్స్ అని చెప్పుకున్నాం. గవర్నర్ జనరల్కి సహాయ సహకారాలు అందించడానికి నలుగురు సభ్యులతో కూడినటువంటి ఒక కార్యనిర్వాహక మండలి ఉంటుందని చెప్పుకున్నాం. అదేవిధంగా మనకి 1774లో కలకత్తాలో 1+3 స్ట్రెంత్తో మనకి సుప్రీంకోర్టుని ఏర్పాటు చేశారని చెప్పుకున్నాం. కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ మనకి ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యవహారాలు చూడడానికి కోర్ట్ ఆఫ్ డైరెక్టర్స్ని ఏర్పాటు చేశారని చెప్పుకున్నాం. అదేవిధంగా 1784 రెగ్యులేటింగ్ చట్టం ద్వారా ద్వంద్వ పరిపాలనకు నాంది పలికిందని చెప్పుకున్నాం. అక్కడ board of control అనేటువంటి ఒక మరొక నూతన వ్యవస్థను ఏర్పాటు చేసి బోర్డ్ ఆఫ్ కంట్రోల్ని రాజకీయ వ్యవహారాలు చూడడానికి, ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క రాజకీయ వ్యవహారాలు చూడడానికి ఏర్పాటు చేశారని మనం చెప్పుకోవడం జరిగింది. ఈరోజు మనం చార్టర్ చట్టాల కోసం డిస్కస్ చేద్దాము. చార్టర్ చట్టము 1793, charter act 1793. సో మనము చార్టర్ చట్టము 1793 కోసం ఈరోజు చెప్పుకోవచ్చు. మనం చార్టర్ చట్టము 1793 ప్రకారము ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యాపార గుప్తాధిపత్యాన్ని మరొక 20 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. Charter Act 1793 extended the trade monopoly of the East India Company in India for a period of another 20 years. వ్యాపార గుప్తాధిపత్యం అంటే భారతదేశంతో వ్యాపారం చేసేటువంటి అధికారం కేవలము మనము ఈస్ట్ ఇండియా కంపెనీకి మాత్రమే బ్రిటిష్ ప్రభుత్వం అప్పచెప్పడం జరిగింది. ఆ విధంగా మరొక 20 సంవత్సరాలు ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార గుప్తాధిపత్యాన్ని చేసుకోవడానికి అవకాశం కల్పించడం జరిగింది. మొదటిగా మనకి వ్యాపార గుప్తాధిపత్యము 20 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. రెండవది, గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ యొక్క పదవికి మరింత విస్తృతమైనటువంటి అధికారం కల్పించడం జరిగింది. ఎంతగా అంటే మనకి భారతీయుల యొక్క ఆస్తులు, హక్కులు, మతము మరియు వ్యవహార విషయంలో బ్రిటిష్ పార్లమెంట్కి ఎలాంటి అధికారం ఉంటుందో అలాంటి అధికారాన్నే మనకి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్కి కూడా కల్పించడం జరిగింది. మద్రాస్ మరియు bombay presidency లకు సంబంధించినటువంటి గవర్నర్ను పూర్తిగా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ అధీనంలోనికి తీసుకురావడం జరిగింది.
రెండు, గవర్నర్ యొక్క అధికారాలను విస్తృతం చేయడం జరిగింది. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ యొక్క అధికారాలను విస్తృతం చేయడం జరిగింది. ఏదైతే మనకి board of control అనేటువంటి సంస్థ మనము 1784 ఫిట్ ఇండియా చట్టం ద్వారా ఏర్పాటు చేసామో, ఆ board of control యొక్క సభ్యుల యొక్క జీతభత్యాలు కానీ ఆ కార్యాలయ ఖర్చులు కానీ భారత రెవెన్యూ నుంచి వసూలు చేయాలని చెప్పి ఈ 1793 చార్టర్ చట్టం ద్వారా నిర్ణయించడం జరిగింది. దీని తర్వాత మనకి చార్టర్ చట్టము 1813, ప్రతి 20 సంవత్సరాలకి ఇక్కడ ఒక్కొక్క చార్టర్ చట్టం రావడం జరుగుతుంది. 1813 చార్టర్ చట్టం ద్వారా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క వ్యాపార గుత్తాధిపత్యాన్ని పొడిగించలేదు, రద్దు చేయడం జరిగింది. So 1833 Charter Act abolished the monopoly trade of company in India. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క మోనోపోలీ ట్రేడ్ అనేది, వ్యాపార గుప్తాధిపత్యం అనేది రద్దు చేయడం జరిగింది. రద్దు చేసి ఏం చేశారు? కేవలం గుప్తాధిపత్యము చైనాతో మాత్రమే కంటిన్యూ చేశారు. అంటే మనకి చైనాతో మాత్రమే ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార గుప్తాధిపత్యం ఉన్నది. అదేవిధంగా తేయాకు పరిశ్రమకు సంబంధించి మాత్రమే ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. అది ఈ యొక్క ఇండియన్ మార్కెట్ అనేది, ఇండియన్ ట్రేడ్ అనేది బ్రిటిష్లో ఉన్నటువంటి మర్చెంట్స్ అందరికీ కూడా, అంటే బ్రిటిష్ వ్యాపారస్తులు అందరికీ కూడా ఇక్కడ అవకాశం కల్పించడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన 20 సంవత్సరాలు ఈ చట్టం ద్వారా పొడిగించారు, కానీ వ్యాపార గుప్తాధిపత్యాన్ని రద్దు చేయడం జరిగింది. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన 20 సంవత్సరాలు పొడిగించారు, కానీ వ్యాపార గుప్తాధిపత్యాన్ని రద్దు చేసి కేవలం చైనాతో మరియు తేయాకు సంబంధించినటువంటి, టీకి సంబంధించినటువంటి బిజినెస్లో మాత్రమే ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యాపార గుప్తాధిపత్యాన్ని కొనసాగించడానికి అవకాశం ఇచ్చారు. స్థానిక సంస్థలకు పన్నులు వసూలు చేసేటువంటి అధికారం ఇచ్చారు. లోకల్ బాడీస్ మనకి ట్యాక్స్ కలెక్ట్ చేసేటువంటి అధికారం ఇచ్చారు. ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన మాత్రం 20 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. స్థానిక సంస్థల పన్నులు వసూలు చేసుకునేటువంటి అధికారం కల్పించారు. మూడవదిగా క్రైస్తవ మిషనరీలు రావడానికి పర్మిషన్ ఇవ్వడం జరిగింది. తద్వారా విశ్వవిద్యాలయాలు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, చర్చెస్ కావచ్చు భారతదేశంలో రావడానికి ప్రారంభం జరిగింది. అదేవిధంగా ఆంగ్ల విద్య ప్రాప్తి అనేది 1813 చార్టర్ చట్టం ద్వారా మనకి జరగడం జరిగింది. దీని తర్వాత మరొక 20 సంవత్సరాలకి 1833 చార్టర్ చట్టం చేయడం జరిగింది. 1833 charter act.
1833 చార్టర్ చట్టం ప్రకారం కంపెనీ యొక్క పరిపాలనా అధికారాన్ని 20 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. కంపెనీకి సంబంధించినటువంటి వ్యాపార గుత్తాధిపత్యాన్ని పూర్తిగా రద్దు చేయడం జరిగింది. అంటే చైనాతో కానీ లేదా తేయాకు సంబంధించినటువంటి పరిశ్రమ కానీ కంపెనీ చేయడానికి అవకాశం లేదు. అందరూ కూడా ఫ్రీ ట్రేడ్, అంటే బ్రిటిష్ మర్చెంట్స్ ఎవరైనా కూడా వ్యాపారం చేసుకునేటువంటి అవకాశం కల్పించారు. ఇక్కడ కంపెనీ యొక్క పరిపాలన మాత్రము 20 సంవత్సరాలు పొడిగించడం జరిగింది. రెండవదిగా మనకి గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ యొక్క పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చడం జరిగింది. 1833 Charter Act made Governor General of Bengal as a Governor General of India. So మనకి భారత గవర్నర్ జనరల్గా గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ పదవిని మార్చడం జరిగింది. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ ఏ విధంగా మారిందండి? Governor general of India. దీన్నే మనం భారత గవర్నర్ జనరల్ అని చెప్పుకోవచ్చు. గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మనకి మారడం జరిగింది. ఇలా వచ్చినటువంటి the first Governor General of India, first Governor General of India William Bentinck. So మనకి బెంగాల్ గవర్నర్ పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చాం, భారత గవర్నర్ జనరల్గా మార్చాం. అలా వచ్చినటువంటి మొట్టమొదటి గవర్నర్ జనరల్ విలియం బెంటింక్. అదేవిధంగా గవర్నర్ జనరల్ యొక్క కౌన్సిల్ సభ్యుల సంఖ్యను గతంలో మనకు తెలుసు 3, ఫిట్ ఇండియా చట్టం ప్రకారము 4, రెగ్యులేటింగ్ చట్టం ప్రకారం 4 ఉండేది, దాన్ని ఫిట్ ఇండియా చట్టం ప్రకారం 3కి తగ్గించడం జరిగింది. ఇప్పుడు 1833 చార్టర్ చట్టం ప్రకారము గవర్నర్ జనరల్ యొక్క సభ్యుల సంఖ్యను 3+1 చేయడం జరిగింది. అంటే మరొక సభ్యుని పెంచడం జరిగింది. ఇప్పుడు 4. ఈ 1 ఎవరంటే న్యాయ సలహాదారుడు, న్యాయ సభ్యుడు, జ్యుడిషియల్ మెంబర్. ఎవరైతే జ్యుడిషియల్ మెంబర్ ఉంటారో ఆ పర్సన్ని ఇక్కడ యాడ్ చేయడం జరిగింది. అలా వచ్చినటువంటి పర్సన్ ఎవరైనా మనకి క్వశ్చన్ అడగడం జరిగింది చాలా ఎగ్జామ్స్లో. ఆయన మనకి Lord Macaulay. Lord Macaulay is the judicial member of the executive council of Governor General of India. Governor General of ఇండియాకి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్లో మనకి లార్డ్ మొకాలే న్యాయ సభ్యుడిగా రావడం జరిగింది. వచ్చినటువంటి లార్డ్ మొకాలే అధ్యక్షతన ఒక లా కమిషన్ భారతీయ న్యాయ శాసనాలను క్రోడీకరించడానికి, భారతీయ న్యాయ శాసనాలను క్రోడీకరించడానికి ఒక లా కమిషన్ను ఏర్పాటు చేయడం జరిగింది లార్డ్ మొకాలే అధ్యక్షతన. సో చార్టర్ చట్టం 1833 ద్వారా కంపెనీ యొక్క వ్యాపార గుప్తాధిపత్యాన్ని పూర్తిగా రద్దు చేశారు. కంపెనీ యొక్క పరిపాలన 20 సంవత్సరాలు పొడిగించారు. గవర్నర్ జనరల్ ఆఫ్ బెంగాల్ పదవిని గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియాగా మార్చారు, భారత గవర్నర్ జనరల్గా మార్చారు. అలా వచ్చినటువంటి మొదటి వ్యక్తి విలియం బెంటింక్. విలియం బెంటింక్ యొక్క కౌన్సిల్లో మనకి సభ్యుల సంఖ్య 4కి పెంచడం జరిగింది. ఆ పెరిగినటువంటి సభ్యుడు ఎవరంటే లార్డ్ మొకాలే, న్యాయ సలహాదారుడు. ఇతని అధ్యక్షతన మనకి ఒక లా కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఇండియన్ సివిల్ సర్వీసెస్కి సంబంధించి మనకి లోకల్గా అంటే మనం గతంలో ఐసీఎస్ ఎగ్జామ్ బ్రిటన్ వెళ్ళి రాయాలి, అది ఇండియాలో పెట్టే విధంగా మనకి ప్రయత్నం చేయడం జరిగింది. అయితే ఇక్కడ సక్సెస్ కాలేదు. కానీ నెక్స్ట్ 1853 చార్టర్ చట్టం ప్రకారంలో దాంట్లో మార్పు రావడం జరిగింది. దీని తర్వాత మరొక 20 సంవత్సరాలకి 1853 చార్టర్ చట్టం రావడం జరిగింది. 1853 చార్టర్ యాక్ట్. ఈ చార్టర్ చట్టంలో మనకి చిట్ట చివరి చట్టము 1853 చార్టర్ చట్టము. సో మనకి లాస్ట్ అండి, ఇక్కడ కంపెనీ యొక్క పరిపాలనను పొడిగించలేదు, పాలన పొడిగింపలేదు. కేవలము బ్రిటన్ పార్లమెంట్ అమలులో లేదా అనుమతి ఉన్నంత వరకునే కంపెనీ యొక్క పరిపాలన అనేది సాగుతుందని చెప్పడం జరిగింది. అంటే that means ఎప్పుడైనా ఈస్ట్ ఇండియా కంపెనీ యొక్క పరిపాలన క్లోజ్ అయిపోయి మనకి బ్రిటన్ డైరెక్ట్గా భారతదేశము బ్రిటన్ చేతిలోకి వెళ్ళిపోతుంది అనేటువంటి ఇండికేషను రావడం జరిగింది 1853 చార్టర్ చట్టం ద్వారా. అదేవిధంగా మనకి గవర్నర్ జనరల్ యొక్క కౌన్సిల్ను శాసన మరియు కార్యనిర్వాహక కౌన్సిల్గా సెపరేట్ చేయడం జరిగింది. శాసనాలు చేయడానికి కొంతమంది సభ్యులు, అదేవిధంగా మనకి ఎగ్జిక్యూటివ్గా కొంతమంది సభ్యులతో కౌన్సిల్ని సెపరేట్ చేసి శాసనాలు చేసేటువంటి దాన్ని కేంద్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ అని పేరు పెట్టడం జరిగింది. Central legislative council. Central legislative council యొక్క పని ఏంటి? శాసనాలు చేయడం, చట్టాలు చేయడం. ఇది బ్రిటన్ పార్లమెంట్ వారే పనిచేస్తుంది కాబట్టి దీన్ని మినీ పార్లమెంట్ అని కూడా అన్నారు. అంటే ఇక్కడ నుంచి భారత పార్లమెంటు, మన ప్రస్తుతం ఉన్నటువంటి పార్లమెంటు ఏ విధంగా ఏర్పడిందంటే ఇక్కడ మనకి కేంద్ర బిందువైంది సెంట్రల్ లెజిస్లేటివ్ కౌన్సిల్. తొలిసారిగా మనకి 1853 చార్టర్ చట్టం ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. సో 1853 చార్టర్ చట్టం అనేది చిట్ట చివరి చట్టం, అంటే కంపెనీ యొక్క పరిపాలనలో చిట్ట చివరి చట్టం. 1773 నుంచి 1853, 1773 to 1853 వరకు చేసినటువంటి చట్టాలను మనము చార్టర్ చట్టాలు అంటాము. ఇవన్నీ కూడా చార్టర్ యాక్ట్స్ అండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కంపెనీ పరిపాలనలో మనకి భారతదేశంలో చేయడం జరిగింది. తర్వాత వచ్చేటువంటి చట్టాలన్నీ కూడా మనకి తెలుసు. 1858లో మనకి 1857లో సిపాయిల తిరుగుబాటు జరిగింది. తర్వాత 1858 నవంబర్ 1 నుంచి కంపెనీ యొక్క పరిపాలన రద్దయి బ్రిటిష్ రాణి భారతదేశానికి చక్రవర్తిగా ప్రకటించబడింది. ఆ తర్వాత మనకి బ్రిటిష్ చేతుల్లోకి డైరెక్ట్గా భారతదేశం పరిపాలనకు వెళ్ళడం జరిగింది. కాబట్టి ఆ చట్టాలను భారత ప్రభుత్వ చట్టాలు లేదా కౌన్సిల్ చట్టాలు అంటాము. 1773 to 1853 మధ్యలో ఉన్నటువంటి ఈ చట్టాలను మనం చార్టర్ చట్టాలని అంటాము. మిగిలినటువంటి చట్టాల కోసము నెక్స్ట్ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. Thank you.